రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 69వ వర్ధంతి సందర్భంగా రాజమండ్రి కాలనీ దళిత నాయకులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా కొప్పల నాగభూషణం మాట్లాడుతూ రాజ్యాంగ సృష్టికర్త అంబేద్కర్ రాజ్యాంగంలో రాసిన అంశాలను ప్రతి ఒక్కరూ అనుసరించి మెలగాలన్నారు. ప్రజలంతా తమ జీవన విధానాన్ని గడుపుతున్నారంటే అది అంబేద్కర్ పెట్టిన భిక్ష అన్నారు. అంబేద్కర్ ఆశయాలను ప్రతి ఒక్కరూ పాటించాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో ఎండగుండి నాగబాబు, కోన వెంకటరమణ, రాయుడు చిన్న, కిషోర్ కుమార్, డి శశిస్వామి, బి నాగేశ్వరరావు తదితర దళిత నాయకులు పాల్గొన్నారు.
ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈవేళ భారతదేశ వ్యాప్తంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తను రాసినటువంటి రాజ్యాంగం, భారతదేశ రాజ్యాంగం గురించి విస్తృతమైనటువంటి చర్చ జరుగుతుంది. నిన్న మనం నాకు తెలిసి అయితే 25-30 సంవత్సరాల క్రిందట డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే అతి స్వల్పంగా కొద్ది మందికి మాత్రమే తెలుసు. అయితే అంబేద్కర్ ఎవరు, అంబేద్కర్ విధానాలు ఏంటి, అంబేద్కర్ ఎవరి కోసం పనిచేశారు అనేటటువంటి దాంట్లో ఆలోచించినప్పుడు ముఖ్యంగా భారతదేశంలో అంటరానితనం అనేటటువంటి ఒక క్రూరమైనటువంటి విధానం మీద పనిచేయడం జరిగింది. ఈ దేశంలో పుట్టినటువంటి ఎస్సీ ఎస్టీ వాళ్లను అంటరాని వాళ్ళుగా చేసి ఊరికి దూరంగా పెట్టి వాళ్ళకి చదువు లేక, సరైన తిండి లేక, గూడు లేక, బట్ట లేక ఉండేటటువంటి ఈ జనం కోసం నేను పనిచేయాలి, వాళ్ళకి చైతన్యం తేవాలంటే ముందు నేను చైతన్యం తెచ్చుకోవాలనేటటువంటి దాంతో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రోజుకు 18 గంటలు చదివి ఈవేళ ప్రపంచంలోనే ఎవరూ చదవలేనటువంటి చదువు చదివి ఆ చదువుని దళితుల కోసం అలాగే భారతదేశ రాజ్యాంగం కోసం ఉపయోగించడం జరిగింది. ఒక విధంగా చెప్పాలంటే అంబేద్కర్ లేకపోతే మొన్న మధ్య ఈ ఫేస్బుక్లో లలిత్ కుమార్ అనే ఒక వ్యక్తి కాస్త కించపరుస్తూ మాట్లాడుతున్నాడు. హిందూవాదం వాదించుకోవచ్చు, ఇటు క్రైస్తవులు అటు హిందువులు మనం చూస్తున్న కుర్రోళ్ళకి తెలుసు, ఫేస్బుక్లో విపరీతమైన విధంగా విమర్శిస్తున్నారు. కానీ అతను మళ్ళీ ఒక విలేకరు అడుగుతాడు, అంబేద్కర్ గారిని మీరు ఏ రకంగా చూస్తారు అని అంటే, భారత రాజ్యాంగం 280 మంది కూడి ఒక కమిటీగా ఏర్పడి రాశారు, నేను 280 మందిలో ఒక్కడిగా చూస్తానంటాడు అంబేద్కర్ని కూడా.
అదేంటి అంబేద్కరే కదా రాశారంటారు, ఆయనే కదా ముఖ్యం, మరి మీరేంటి ఇలా మాట్లాడతారంటే నాకు కుదరదు. వీళ్ళు ఏం చేస్తున్నారని అంటే ఈ సింబల్ ఉంది కదా, ఏది సింహం సింబల్ ఉంటుంది కదా, దాన్ని ఏమంటారు, తల మీద పెట్టుకుంటారు, అది ఉంటుంది పార్లమెంట్లో. పార్లమెంటు అంటే చుట్టూ ఉన్న దాని మీద అక్కడ ఉంటే అంబేద్కర్ విగ్రహం తీసుకెళ్లి పైనెట్టారు అంటే అంబేద్కరే గొప్పోడా ఈ సింబల్ మీద, ఏది భారతదేశ సింహం సింబల్ మీద అంబేద్కర్ గొప్పోడా అనేటటువంటి వాదన అనేటటువంటి తీసుకొచ్చాడు. అయితే అందరూ ఇప్పుడు ఉదాహరణకి ఒక ఎమ్మెల్యే ఉంటాడు, ఒక సర్పంచ్ ఉంటాడు, ఒక మినిస్టర్ ఉంటాడు, ముఖ్యమంత్రి ఉంటాడు.